మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు సాయి ఫణీంద్ర, ధర్మపురి గ్రామం. ఇక్కడ గొడిసెర్యాలకు నేను గత 3 సంవత్సరాలుగా వస్తున్నా. నాది కార్ రెంటల్ బిజినెస్. ఇక్కడ ఏంది నేను ముఖ్యంగా విన్నది ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి కోరికలు కానీ, పిల్లలు సంతానం లేని వాళ్లకు, నెక్స్ట్ పెళ్లి కాని వాళ్లకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడ క్లియర్ అవుతాయి అనేది చాలామంది మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. విని నేను మొదట నాకు చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అలా వచ్చి సెట్ అయిపోయినా. సెట్ అయిపోయిన తర్వాత ఇలానే ఉంటూ ఉంటే చాలామంది, నాది కార్ రెంటల్ బిజినెస్, చాలామంది ఇట్లా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చిన. మ్యాక్సిమం అందరూ కూడా ఒక 1 మంత్ స్పాన్ ఆఫ్ టైంలో వాళ్ళకు ఎన్ని సంవత్సరాలతోటి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ విత్ ఇన్ 1 మంత్ 20 డేస్ ఆ టైంలో క్లియర్ అయిపోవడం నేను కూడా నా కళ్ళారా చూశాను. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా శివరాత్రికి స్పెషాలిటీ, శివరాత్రి రోజు శివుని కళ్యాణం జరిగే టైంలో నాగంపాము వస్తుంది. ప్రతి సంవత్సరం దర్శనం ఇస్తుంది, ప్రతి ఒక్కరికి దర్శనం ఇచ్చి మార్నింగ్ వరకు ఉండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అంటే హోమం చేస్తారు. హోమం తర్వాత నెక్స్ట్ డే మల్లన్న బోనాలు, గంగమ్మ బోనాలు, పోషమ్మ బోనాలు చేస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా ఓన్లీ శివుడు కాకుండా గంగమ్మ, మల్లన్న, పోషమ్మ అన్ని రకాలుగా మనకు దర్శనాలు అవుతాయి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంది అని అంటే ఎలాంటి నాగదోషం ఉన్నా, శని ఉన్నా ఇక్కడ వచ్చి మనం స్వామివారిని కలిసినప్పుడు స్వామివారు చెప్తారు, ఒక వారం చెప్తారు. ఆ వారం నాడు వచ్చి శనివారం ఇంకా సోమవారం ఇక్కడ చాలా ప్రత్యేకత. ఎంత క్రౌడ్ ఉంటుంది అని అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. చాలా రకాల సర్పదోషాలు, నాగదోషాలు, ఇంకా ఏంది శని, ఇలాంటి ఏమున్నా కానీ ఇక్కడ పూజలకు చాలా ఫేమస్. ఒక పూజ చెప్తారు స్వామివారు, ఆ పూజ ప్రాసెస్ చేసేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి.
నా పేరు రాకేష్ అండి. మేము కోరుట్ల జగిత్యాల డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం. ఇక్కడ గొడిసెర్యాల గుడి గురించి విని దీని పవిత్రత తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి ఒక్క ఏదో ఒకటి జరుగుతా అని చెప్పని షావ బయటకు వెళ్ళడం, పాము రావడం, ఇక్కడ ప్రతి ఒక్కటి వినడం జరిగింది. దీన్ని చూడడానికే మేము ఈరోజు వచ్చినాము. శివరాత్రి సందర్భంగా ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుంది. గుడి విశిష్టత గురించి తెలుసుకొని ఇక్కడ వరకు ఇంత దూరం వచ్చినాం మేము. ఇక్కడ ఇంకా గుడిని చాలా డెవలప్ చేసిండ్రు. మేము చిన్న ఉన్నప్పుడు ఒకసారి వచ్చినప్పుడు ఏం లేకుండే ఇక్కడ, కానీ మేము ఇప్పుడు చూసి చాలా ఆశ్చర్యపోతున్నాం. బాగా డెవలప్ అయింది గుడి. ఇంకా మాకు ఇక్కడ మంచి మంచి వసతులు కల్పిస్తున్నారు అన్నయ్య.
ఇది లక్ష్మణ స్వామికి కల్లో వచ్చి చెప్పిండు అన్నట్టు శివుడు. చెప్పిన తర్వాత గంగా స్నానానికి పోయినప్పుడు ఈ రాయి అనేది దొరికింది. అయితే ఈ రాయి ప్రత్యేకత ఏంటంటే మనం కోరుకున్న కోరిక గిట్ట నెరవేరేటట్టుంటే రాయి అల్కగా వస్తుంది. మళ్ళీ అదే కోరికను మళ్ళీ మనం కోరుకుంటే రాయి అనేది అల్క వస్తుంది. ఒకవేళ కాకుంటే రాయి అనేది బరువు వస్తుంది. మళ్ళీ ఇంకో రాయి ఏంటంటే ఇది మళ్ళీ కోరుకుంటే ఒకవేళ సక్సెస్ అయితేనేమో ఆ రాయి దాని అదే సింపుల్గా తిరుగుతుంది. ఒకవేళ కాకుంటేనేమో రాయి బాగా హార్డ్గా తిరుగుతుంది.